హాయ్ అండి, హలో, నేను మీ మాధురి. ఈరోజు మేము తీసుకున్న మొక్కల గురించి చెప్పబోతున్నామండి, వాటి రేట్తో సహా. కోడూరు బత్తాయి అండి, మాకు 1 క్వాంటిటీ 750 రూపీస్ పడింది. ఇది సఫేదా గువా ప్లాంట్ అండి, 1 క్వాంటిటీ వచ్చేసి 750 పడింది. ఇది కూడా. ఇది పాల సపోటా అండి. పాల సపోటా వచ్చేసి ఒక్క ప్లాంట్కి మనకి 2500 పడింది. వైట్ సంపంగి తీసుకున్నామండి. వైట్ సంపంగి వచ్చేసి 300 రూపీస్ పడిందండి ఒక మొక్క. మేము రోజ్ ప్లాంట్కి వచ్చేసి సెంటెడ్ రోజ్ తీసుకున్నామండి. సెంటెడ్ రోజ్ వచ్చేసి 250 పడింది ఒక ప్లాంట్కి. మేము పర్ఫ్యూమ్ కోకోనట్ ప్లాంట్ తీసుకున్నామండి. ఇది వచ్చేసి మాకు రేట్ చాలా పడిందండి. ఇది వచ్చేసి 4800 పడిందండి వన్ ప్లాంట్కి. మేము 2 ప్లాంట్స్ తీసుకున్నామండి. టోటల్ 9600 పడిందండి. ఇంకొక ప్లాంట్ రామఫలం తీసుకున్నామండి. ఇది వచ్చేసి మనకి, ఇది మనం రోజు చూసే సీతాఫలం కంటే భిన్నంగా ఉంటుందండి. ఈ మొక్క వచ్చేసి మనకి 150 పడిందండి. ఈ మొక్క రామఫలం అంటారండి ఈ మొక్కని. అలాగే కొన్ని మేము పూల మొక్కలు కూడా తీసుకున్నామండి. అందులో దేశీ లిల్లీ ఒకటి. దేశీ లిల్లీ ఒక ప్లాంట్ వచ్చేసి మాకు 50 రూపీస్ తీసుకున్నారండి. నెక్స్ట్ మొక్క వచ్చేసి క్రీపర్ రోస్ అంటారండి. క్రీపర్ రోస్ ఇది మనకి పొదల్లాగా అల్లుకుంటుంది, చూడ్డానికి చాలా అందంగా ఉంటుందండి. ఈ క్రీపర్ రోస్ మినీ ప్లాంట్ ఒకటి తీసుకున్నామండి. ఆ ప్లాంట్ వచ్చేసి మనకి 150 రూపీస్ పడిందండి ఒక ప్లాంట్ వచ్చేసి. మల్లె మొక్కలో ఇంకో రకము తుప్ప మల్లె అండి. తుప్ప మల్లె కూడా మనకి వచ్చేసి 50 రూపాయలు పడిందండి ఒక మొక్కకు వచ్చేసి. ఇప్పుడు మొక్కలు బలంగా ఎదగడం కోసం అని చెప్పేసి మేము ఎరువులు తీసుకున్నామండి. కోకోపిట్ 10 కేజీలు మాకు 400 పడిందండి. కోకోపిట్ మొక్కలకు కూడా చాలా బలం కదండి కోకోపిట్. వర్మి కంపోస్ట్ వచ్చేసి మాకు 250 పడిందండి 10 కేజీలకి. వీటిని వానపాముల ఎరువులు అని కూడా అంటారు అనుకుంటా అండి. ఇప్పుడు మనము తీసుకోబోయిన మొక్కల గురించి మరియు అందమైన పూల మొక్కల గురించి నేను చెప్పాను కదండి ఇంతకుముందు వీడియోలో, కడియం అబ్బాయి అని చెప్పేసి. ఆ అబ్బాయి చెప్పే మాటలు కూడా మీకు పెడతానండి. ఆ అబ్బాయి కొన్ని మొక్కల గురించి కూడా చెప్తాడు, ప్లస్ మనం తీసుకున్న మొక్కల గురించి కూడా చెప్తాడు. మీరు వినేసేయండి, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అతనికి phone number and contact number కూడా నేను స్క్రీన్ పైన ఇస్తున్నాను. అతను కూడా అతని వీడియోలో కూడా ఇస్తున్నాడు. మీరు చూసి వాళ్ళకి వాట్సాప్ కాల్ కానీ వీడియో అది నార్మల్ కాల్ కానీ చేస్తే వాళ్ళు మంచి తొందరగా రెస్పాండ్ అయిపోయి మీకు ఏం కావాలన్నా కూడా బల్క్ ప్రోడక్ట్స్ కూడా వాళ్ళు ఆన్లైన్ డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. పూల మొక్కలే కాదండి, మనం విదేశాల నుండి ఎక్స్పోర్ట్ చేసుకునేవి కొన్ని బ్లూబెర్రీ, అవకాడో అవి కొన్ని విదేశాలలో కూడా ఎక్కువ పండుతాయి కదండి. ఆ విదేశాలలో పండే మొక్కలు కూడా ఇక్కడ తెచ్చి పెంచడం జరుగుతుంది. ఇది పూల మొక్కల్లో కూడా చాలా వెరైటీస్. అంటే వీళ్ళు ఎలా పెంచుతున్నారంటే గ్రాఫ్టింగ్ ద్వారా కొన్నేమో విత్తనాలు తెచ్చి, కొన్నేమో ఇంకా ఇక్కడ దొరికే ఇది మన లోకల్లో దొరికే బ్రాండ్ ప్లస్ విదేశాల్లో దొరికే బ్రాండ్ అవి రెండు గ్రాఫ్టింగ్ చేసేసి అలా కూడా పెంచుతున్నారు. అలా వీళ్ళు కొత్త రకం మొక్కలు క్రియేట్ చేసేసి అది చాలా కాయలు కాయడము అలా కూడా పెంచుతున్నారండి. మాకైతే చాలా బాగా నచ్చాయి. చాలా బాగా నచ్చి మేము ఆల్రెడీ వీడియోలో చెప్పడం జరిగింది కదండి, బల్క్ ప్రోడక్ట్స్లో తీసుకున్నాము వీళ్ళ దగ్గర. అందులో నేను ప్రతి ఒక్కటి రేట్తో సహా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది కదా ప్రతి ఒక్క మొక్క గురించి. మీరు ఎవరైనా కాంటాక్ట్ అవుతే వాళ్ళకి నార్మల్గా మీరు తీసుకునే బల్క్ ప్రోడక్ట్స్ మీద కూడా వాళ్ళు తగ్గించడం జరుగుతుంది. ఇంకా మేము తీసుకున్న వాటికి వాళ్ళు చూసి వేయమంటే కొన్ని మొక్కలకి ప్రైసెస్ కూడా కొంచెం తగ్గించడం జరిగింది. వాళ్ళు ఆన్లైన్ డెలివరీ కూడా ఇవ్వడం జరిగింది. వాళ్ళకి రోజుకి ఒక 4 to 5 lakhs turn over కూడా జరుగుతుందని చెప్పారు వాళ్ళు. మనము ఇప్పుడు కొన్ని ఫ్రూట్స్ గురించి కూడా తెలిసి ఉండకపోవచ్చు అండి, ఆ ప్లాంట్స్ కూడా వాళ్ళు అక్కడ పెంచుతున్నారు. గోరెంటాకు చెట్టులో కూడా కొత్త రకం గోరెంటాకు చెట్టు ఉందంట అండి వాళ్ళ దగ్గర. అది కూడా మీకు వీడియో చూపించడం జరిగింది. నా మాటలు కంటే వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు ఇంకా బాగా అర్థమైద్ది అని చెప్పేసి వాళ్ళు మాట్లాడిన వీడియోసే మీకు చూపించడం జరుగుతుందండి. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. స్క్రీన్ పైన అది నెంబర్స్ కూడా. Indoor లో పెంచుకున్న ప్లాంట్స్ మరియు షోకి పెంచుకున్న ప్లాంట్స్ కూడా అమ్ముతున్నారండి. స్క్రీన్ పైన మీకు నేను రేట్ ఇవ్వడం జరిగింది చూడండి. అవి కూడా చాలా బాగుంటాయి. మీరు ఆసక్తి ఉన్న వాళ్ళు అవి కూడా కొనుక్కోండి అని చెప్పేసి వీడియో తీసి ఇది యాడ్ చేయడం జరిగింది. చూడండి ఎంత అందంగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా. షోకి మనం ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. ఇది కొన్ని ప్లాంట్స్ కూడా ఉంటాయి చూడండి. బోన్సాయి మొక్కలు అని కూడా మనము వినే ఉంటాము. అవి చాలా ఎంత పెద్ద మర్రి చెట్టు అయినా చిన్న పాట్లో పెట్టేసి కూడా అమ్ముతున్నారండి. అది కూడా చాలా బాగుంది. వీళ్ళ దగ్గర అన్ని మొక్కలు బాగున్నాయి.
ఈ మొక్క పేరు బోగనవిల్ల అంటారండి. ఇది మల్టీ కలర్ బోగనవిల్ల. ఇది ఒకే చెట్టుకి 5 రకాల మొక్కలు అంటుకడతారండి. అందువల్ల 5-6 కలర్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇది వింటర్ సీజన్లో ఎక్కువగా ఫ్లవరింగ్ అయితే వస్తుంది. అప్పుడు చూడడానికి చాలా బాగుంటుందండి. అండ్ ఈ మొక్క అయితే కాస్ట్ దగ్గర దగ్గర 10,000 నుంచి 15,000 రూపాయలు కాస్ట్ పడుతుంది. వీటిలో రకరకాల డిజైన్స్ ఉంటాయి, అవి కూడా మీకు చూపిస్తాను. వాటి రేట్ ఎంత పడుతుందో కూడా చెప్తాను మీకు. ఈ మొక్క హైట్ అయితే దగ్గర దగ్గర 6 అడుగుల వరకు ఉందండి. దీని కాస్ట్ అయితే 20,000 నుంచి 30,000 రూపాయలు కాస్ట్ అయితే పడుతుంది. ఇది పుట్టగొడుగు షేప్లో ఉందండి ఈ బోగనవిల్ల. దీనికి కూడా రకరకాల Flowers వస్తున్నాయి, చూడడానికి చాలా బాగా కనిపిస్తుందండి. దీని కాస్ట్ అయితే 50,000 నుంచి 60,000 రూపాయలు కాస్ట్ పడుతుంది. ఈ మొక్క అయితే గొడుగు షేప్లో ఉందండి. ఇది చాలా హైట్ ఉంది. అలాగే కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ కూడా వస్తున్నాయి ఈ మొక్కకి. దీని కాస్ట్ అయితే దగ్గర దగ్గర 1,00,000 రూపాయల వరకు కాస్ట్ అయితే పడుతుందండి. ఈ మొక్క హైట్ అయితే చాలా హైట్ ఉందండి, 10 అడుగుల వరకు కూడా హైట్ అయితే ఉంటుంది. దీని కాస్ట్ అయితే 1,50,000 నుంచి 2 లక్షల వరకు కూడా కాస్ట్ అయితే పడుతుంది.
ఇది పింక్ పనస అండి. ఇక్కడ 21 ప్యాకెట్ చాలా మొక్కలు ఉండేవి, కాకపోతే అన్నీ కూడా వెళ్ళిపోయాయి. ఫైనల్ ఇది ఒకటి మిగిలిపోయింది. ఇది ఎందుకు మిగిలిపోయిందంటే ఇది మొక్క ఏర్లు అయితే లోపల మట్టిలోకి వెళ్ళిపోయిందండి, అందువల్ల ఈ మొక్క లాస్ట్కి ఉండిపోయింది. ఈ మొక్కను మనం బయటికి తీయొచ్చు, కాకపోతే ఏంటంటే ఒక 3 కటింగ్స్ చేసుకొని తీయాలి. అంటే వారం రోజులకి కొంచెం ఏరు తగ్గొట్టి, అలాగే ఇంకో వారం ఆగిన తర్వాత కొంచెం ఏరు తగ్గొట్టి, అలాగే ఫైనల్గా 3 కటింగ్స్లో మొత్తం మొక్కనైతే బయటకు తీసుకోవచ్చు. ఈ చెట్టు చూసుకున్నట్లయితే ఫుల్గా కాయలతో నిండిపోయిందండి. ఇప్పుడు సుమారు 8 కాయల వరకు కూడా ఉన్నాయండి. వీటికి సైజ్ చూడండి ఎలా ఉందో, చాలా బాగా వచ్చాయి. పింక్ పనస. వీటిలోనైతే చిన్న మొక్కలు కూడా ఉన్నాయండి మన దగ్గర. అండ్ ఏమైనా ప్లాంట్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఈ dragon fruit pink dragon fruit అండి. ఇది 8 నెలల వయసు ఉన్న మొక్క. ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు ఒక సంవత్సరం వయసు వచ్చినప్పటి నుంచి కూడా ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అవుతాయి. అలాగే దీని లైఫ్ టైం వచ్చేసరికి 30 నుంచి 35 సంవత్సరాల వరకు కూడా లైఫ్ టైం అయితే ఉంటుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్కి వాటర్ అనేది ఎంత తక్కువగా ఇస్తే అంత బాగా ఫ్రూటింగ్ అయితే ఇస్తుందండి. అలాగే సేంద్రీయ ఎరువుల ద్వారా దీన్ని పండించినట్లయితే ఈ డ్రాగన్ ఫ్రూట్ 20 నుంచి 25 రోజుల వరకు కూడా నిల్వ అయితే ఉంటుంది. ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కల్ని తోట వేయాలనుకుంటే ఒక ఎకరానికి మొక్కకి మొక్కకి 8 అడుగుల దూరం, అలాగే లైన్కి లైన్కి 10 అడుగుల దూరంతో టోటల్ 500 పోల్స్ పడతాయి. ఒక పోల్కి 4 మొక్కలు నాటుకోవాలండి. ఆ లెక్కన టోటల్ 2000 మొక్కల వరకు పడతాయి. ఇటువంటి పెద్ద మొక్కలు ఏమైనా సరే కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది బ్లూబెర్రీ మొక్క. ఇది 21 బ్యాగ్ సైజు. ఇందులో కూడా ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది చూడండి. ఈ మొక్కకైతే ఫ్లవరింగ్ ఉంది. ఇది సీడ్లింగ్ మొక్క అయినా సరే ఫ్రూటింగ్ స్టార్ట్ అయిపోతుంది అప్పుడే. దీనికి 2 నుంచి 3 సంవత్సరాల వయసు ఉంటుంది. ఇది పీనట్ బటర్ మొక్క అండి. ఈ పీనట్ బటర్ దీని ఫ్రూట్ ఏమో సేమ్ వేరుశనగలాగా ఉంటుంది. అలాగే దీని టేస్ట్ కూడా వేరుశనగలాగా ఉండడం వల్ల దీనికి పీనట్ బటర్ అని పేరు వచ్చింది. ఈ పీనట్ బటర్ మొక్కలు 3 years age వచ్చినప్పటి నుంచి కూడా కాపు మొదలైపోతాయి. ఇవి ఇంచుమించు 3 సంవత్సరాల వరకు ఉంటుందండి ఏజ్. వీటికి కూడా ఫ్రూట్స్ స్టార్ట్ అయ్యాయి చూడండి. దీని ఫ్రూట్ అయితే ఇలా రెడ్ కలర్లో ఉంటుంది. లోపల కట్ చేస్తే నట్ కూడా ఉంటుంది. ఇది ఫ్రూట్ ఈ విధంగా ఉంటుంది. దీని ఫ్లవర్ అయితే ఎల్లో కలర్లో ఉంటుంది. ఇదొకటి. అలాగే యువతల వైపు అయితే ఇంకా చాలా ఉన్నాయి. ఈ మొక్క పేరు మిరాకిల్ ప్లాంట్ అండి. దీని స్పెషల్ ఏంటంటే ఈ ఫ్రూట్ తిన్న తర్వాత ఏది తిన్నా సరే మనకు అంతా నోరంతా స్వీట్గానే అనిపిస్తుంది. 30 నుంచి 1 అవర్ వరకు కూడా నోరంతా స్వీట్గా ఉంటుంది. అది ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ట్రై చేద్దాం. ఇది వచ్చేసరికి టేబుల్ నిమ్మ. ఈ టేబుల్ నిమ్మ అనేది చాలా పులుపుగా ఉంటుందండి. ముందు ఇప్పుడు ఒక ఫ్రూట్ అయితే తిందాం. ఇదేనండి ఫ్రూట్. ఇది ఇప్పుడు టేబుల్ నిమ్మ అయితే తింటున్నాను. నిజంగా చాలా చాలా స్వీట్గా ఉందండి, బాగుంది. మీరు కూడా వీలైతే ట్రై చేయండి. దీని పేరు మిరాకిల్ ప్లాంట్. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ మొక్క పేరు ఆకు సంపంగి. అలాగే దీన్ని కనిగిరి సంపంగి, అలాగే మనోరంజన సంపంగి అని కూడా అంటారు. ఈ ఆకు సంపంగి అనేది ఈవినింగ్ టైంలో చాలా ఎక్కువగా స్మెల్ వస్తుంది. అలాగే ఇది హైట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి దీన్ని పాట్లో కూడా పెంచుకోవచ్చు. ఈ ఆకు సంపంగి మిగిలిన సంపంగిలో పోలిస్తే ఇది ఎక్కువగా Flowers కూడా వస్తూనే ఉంటాయి. అలాగే ఇవి 365 డేస్ కూడా Flowers వస్తాయి. ఇలాంటి అన్ని రకాల సంపంగిలు ఏవైనా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇవి కెన్నాస్ అండి. కెన్నాస్లోని కొన్ని రకాలు అయితే ఉంటాయి. ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ కెన్నాస్. ఈ కెన్నాస్ మొక్కలు ఎక్కువగా ల్యాండ్స్కేపింగ్లో ఉపయోగిస్తారు. బార్డర్స్ వేసుకోవడానికి అయితే చాలా బాగుంటాయి, చాలా అందంగా కనిపిస్తాయి. ఇవి Flowers చూడండి ఎంత బాగున్నాయో. ఇవి Flowers ఎప్పుడు కూడా కాస్తూనే ఉంటాయి. వీటిలో మరికొన్ని రకాలు కూడా ఉన్నాయండి. అన్నిటికన్నా సరే ఈ రకమే బాగుంటుంది, లేటెస్ట్ వెరైటీ బ్లాక్ కలర్ కెన్నాస్. ఇలాంటి కొత్త కొత్త రకాలన్నీ కూడా మీకు చూపిస్తూనే ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇది అంజీరా మొక్క అండి. అంజీరాలోని పెద్ద అంజీరా అంటారు. వీటి ఆకులు చూడండి ఎంత పెద్దగా వచ్చాయో, చాలా పెద్దగా ఉంటాయి ఈ పెద్ద అంజీరా అనేది. ఈ అంజీరా మొక్కలు 5 నుంచి 6 సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి కూడా కాపు మొదలైతే వీటి కాయలు కూడా ఈ కాండానికి వస్తూ ఉంటాయండి. ఈ రకం అంజీరా చాలా పెద్ద చెట్లు అవుతాయండి. అలాగే ఇది ఎటువంటి సాయిల్లోనైనా సరే పెరిగేస్తుంది. ఈ అంజీరాలోని టర్కీ అంజీరా, గోల్డెన్ అంజీరా ఇటువంటి వెరైటీస్ అన్ని కూడా ఫ్రూట్ అయితే చాలా బాగుంటాయి. దీని ఫ్రూట్ అనేది కొంచెం యావరేజ్ టేస్ట్ ఉంటుంది. ఇవి రెడ్ చక్కెరకేళి అరటి మొక్కలు. వీటికి 9 నెలల వయసు వచ్చినప్పటి నుంచి కూడా గెల అయితే స్టార్ట్ అవుతాయి. అలాగే ఇది పెద్ద సైజు కాయ వస్తుందండి. దీని టేస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఈ మార్కెట్లో చూసుకుంటే ఈ గెల రేటు 500 నుంచి 600 రూపాయలు పడుతుంది. అలాగే ఈ రకం తోట వేయాలనుకుంటే ఎకరానికి 700 నుంచి 800 మొక్కలు పడతాయి. ఇటువంటి ప్లాంట్స్ ఏమైనా సరే మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. నేరేడులో మన అందరికీ తెలిసిన వెరైటీస్ అల్ల నేరేడు, బడోలి నేరేడు, వైట్ నేరేడు, ఇటువంటి నేరేడులు అన్నీ తెలుసు. ఇప్పుడు ఈ మొక్కలు చూసుకుంటే ఇవి సీడ్లెస్ నేరేడు అండి. అంటే దీని ఫ్రూట్ వచ్చేసరికి పైన బ్లాక్ కలర్లో ఉంటుంది, లోపల పల్పు మామూలుగానే ఉంటుంది, లోపల సీడ్ మాత్రం ఉండదు. ఇది కొత్త వెరైటీ సీడ్లెస్ నేరేడు. ఈ ప్లాంట్స్ కాపుకు రావాలంటే 4 నుంచి 5 సంవత్సరాల టైం అయితే పడుతుంది. ఇవి టేస్ట్ అయితే సేమ్ మిగిలిన నేరేడు ఎలా అయితే ఉంటాయో అలాగే ఉంటుంది. ఈ ప్లాంట్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి. మీకు ఏమైనా సరే మొక్కలు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది వైట్ నేరేడు మొక్క అండి. మిగిలిన అన్ని రకాలతో పోలిస్తే ఈ వైట్ నేరేడు అనేది చాలా చాలా త్వరగా ఫ్రూటింగ్ వచ్చేస్తుంది. ఇది జస్ట్ 6 నెలల వయసు ఉన్న మొక్క అండి. దీనికి చూస్తే ఆల్రెడీ ఫ్లవరింగ్ చాలా విపరీతంగా వచ్చింది. ఈ ఫ్లవరింగ్ ఇంకో 2 మంత్స్లో ఫ్రూట్గా తయారవుతుంది. ఈ వైట్ నేరేడు అనేది టెర్రస్ పై పెంచుకోవడానికి చాలా బాగుంటుంది. మిగిలిన అన్ని రకాలు కూడా కొంచెం పెద్ద మొక్కలు అవుతూ ఉంటాయి. ఇది చిన్నప్పటి నుంచి కూడా ఫ్రూటింగ్ రావడం వల్ల తక్కువగా హైట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి, స్వీట్గా ఉంటుంది. అండ్ ఇలాంటి మొక్కలన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటాను. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇవి మియాజాకి మొక్కలు. మియాజాకి మొక్కలు ఇవి ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయిపోయాయి. మీరు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కొన్ని కొన్ని పిందెలు కూడా కనిపిస్తాయి. చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. మియాజాకి ఫ్రూటింగ్తో ఉన్న మొక్కలు దొరకాలంటే చాలా కష్టమండి. కానీ ఇక్కడ ఆల్రెడీ ఫ్రూటింగ్ స్టార్ట్ అయిన మొక్కలు అయితే ఉన్నాయి. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి పిందెలు. మరి కొన్ని రోజుల్లో ఇవి కూడా తయారైపోతాయి. ఈ ప్లాంట్స్ నర్సరీ అడ్రస్ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఇది గోరింటాకు మొక్క. ఈ గోరింటాకు మొక్కలోనే స్పెషల్ ఏంటి అనుకోవద్దు, ఇది వచ్చేసరికి హైబ్రిడ్ గోరింటాకు. ఇది నార్మల్ మన దేశవాళీ గోరింటాకు కన్నా దీని ఆకు కొంచెం పెద్దగా అయితే ఉంది. అలాగే ఈ గోరింటాకు అనేది మన నార్మల్ దేశవాళీ దానికన్నా సరే కొంచెం ఇది రెడ్ కలర్ లో పండుతుందంట. అలాగే కొంచెం త్వరగా కూడా పండుతుంది అనేది అంటున్నారు ఇక్కడ. బాగుంది కదా. ఇటువంటి ప్లాంట్స్ మీకు ఏమైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ లో మెసేజ్ చేయండి. ఇవి రెడ్ ఉసిరి మొక్కలు. ఇవి చూడడానికి ఈ విధంగా ఉంటాయి. లైట్ రెడ్ కలర్ లోకి వీటి ఆకులు అయితే వస్తున్నాయి. అలాగే ఇక్కడ కొన్ని మొక్కలకి ఉసిరికాయలు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తా చూడండి. ఈ మొక్కకి చాలా ఎక్కువగా వచ్చాయి ఉసిరికాయలు. ఇది చూడండి, నార్మల్ ఉసిరిలాగే వీటి కాయలు కూడా ఉన్నాయి. లైట్ రెడ్ కలర్ అనేది వస్తుంది. ఇవి ఎక్కువగా పచ్చడి పెట్టుకోవడానికి అయితే బాగుంటాయి. ఇది సిలోన్ కొబ్బరి అండి. ఈ సిలోన్ కొబ్బరి అనేది 3.5 సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి కూడా కాపు అయితే మొదలైపోతుంది. అలాగే ఈ కొబ్బరిలోని వాటర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ కొబ్బరి ఎల్లో కలర్ లో, ఆరెంజ్ కలర్ లో కాయలు అయితే కాస్తుందండి. దానివల్ల దీన్ని ఎక్కువగా డెకరేషన్ పర్పస్ గా యూజ్ చేస్తూ ఉంటారు. ల్యాండ్స్కేపింగ్ లోని ఫామ్ హౌస్ లోని పెట్టుకుంటే ఈ రకం చాలా బాగుంటుంది. ఈ సిలోన్ కొబ్బరి అనేది ఎక్కువగా హైట్ కూడా ఎదగదు, తక్కువ హైట్ లోనే ఉంటుంది. అండ్ ఇటువంటి ప్లాంట్స్ మీకు ఏమైనా సరే కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవి మిల్క్ ఫ్రూట్ ప్లాంట్స్ అండి. ఇవన్నీ కూడా గ్రాఫ్టెడ్ ప్లాంట్స్. వీటిలో ఒకదానికి ఫ్రూట్ ఉంది చూడండి. ఇది మిల్క్ ఫ్రూట్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా 6 నెలల వయసున్న మొక్కలు. వీటికి ఆల్రెడీ ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. అన్నిటికీ లేదు, ఒకే ఒక మొక్కకైతే ఉంది. ఇటువంటి ప్లాంట్స్ మీకు ఏమైనా సరే కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి.
ఈ జామ రకం పేరు తైవాన్ వైట్ జామ్ అండి. తైవాన్ పింక్ జామ్ కూడా ఉంటుంది, దానికన్నా మంచి రకం తైవాన్ వైటే బాగుంటుంది. ఈ తైవాన్ జామ మొక్కలు వచ్చేసరికి 8 నెలల వయసు వచ్చినప్పటి నుంచి కూడా కాపు మొదలైపోతుంది. కాకపోతే మొదటగా వచ్చిన కాపుని మనం తీసేయాలి. తర్వాత సంవత్సరంన్నరకి కాపు కూడా మొదలవుతుంది. అప్పుడు మనం ఉంచితే మంచి దిగుబడి కూడా వస్తుందండి. ఈ తైవాన్ జామ కాయ వచ్చేసరికి 2 నుంచి 3 రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. దీన్ని రవాణా చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఈ జామ అనేది ఏ రకమైనా సరే ఎక్కువగా ప్రూనింగ్ చేసుకుంటే కాపు అనేది చాలా విపరీతంగా కాస్తుంది. ఈ తైవాన్ జామ ఒక ఎకరంలో మొక్కకి మొక్కకి 8 అడుగులు, వరుసకి వరుసకి 12 అడుగులు డిస్టెన్స్తో టోటల్ 450 మొక్కల వరకు కూడా నాటుకోవచ్చు. అలాగే ఈ తైవాన్ జామ 4 రోజులకు ఒకసారి వాటర్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇటువంటి మొక్కలు ఏమైనా సరే కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇది కలాపతి సపోటా అండి. ఎక్కువగా తోటలు వేస్తూ ఉంటారు. దీని స్పెషాలిటీ ఏంటంటే ఎక్కువగా నిలవ ఉంటుంది పండు, దానివల్ల రవాణా చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇవి 3 years age వచ్చేసరికి కాపు మొదలైపోతాయండి. ఇక్కడ ఉన్న ఈ మొక్కలన్నీ కూడా 4 years plants. ఇవి చూసుకున్నట్లయితే ఆల్రెడీ ఫ్రూటింగ్తో ఉన్నాయి, ఫుల్గా కాయలతో నిండిపోయాయండి కొమ్మలు. ఈ కలబస్ సపోటా మనం తోట వేయాలనుకుంటే ఒక ఎకరంలో ఎటు చూసినా 25 అడుగుల డిస్టెన్స్తోని టోటల్ 70 మొక్కల వరకు కూడా వేసుకోవచ్చు. ఈ సపోటా ఎటువంటి నేలలోనైనా సరే పెరుగుతుంది. అలాగే తక్కువ నీరున్నా సరే ఈ పంట వేసుకోవచ్చు. రైతులు ఎవరైనా తోట వేయాలనుకుంటే 1 సంవత్సరం లేదా 2 సంవత్సరాల మొక్కలు వేసుకుంటే సరిపోతుందండి. ఇలాంటి పెద్ద మొక్కలు ఎక్కువగా ఫామ్ హౌస్ల్లోని హోటల్స్ దగ్గర వేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇవి ఆల్రెడీ పెద్ద మొక్కలు కాబట్టి ఫ్రూటింగ్తో ఉంటాయి కాబట్టి బాగుంటాయి. అండ్ ఇటువంటి ప్లాంట్స్ మీకు ఇంకా చూపిస్తూనే ఉంటాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇది కోడూరు బత్తాయి అండి. కోడూరు బత్తాయిలో రకాలు ఉంటాయి. ఒకటి జంబేరి, రెండేమో రంగపూర్ బత్తాయి. ఈ మొక్కలు రంగపూర్ బత్తాయి అండి. ఈ రంగపూర్ బత్తాయి అన్ని రకాల తెగులు తట్టుకొని కాయ కూడా చాలా స్వీట్గా ఉండి టేస్ట్ బాగుంటుందండి. ఈ రంగపూర్ బత్తాయి మొక్కలు ఎక్కువగా తోటలు వేసుకుంటూ ఉంటారు. ఇది ఎకరానికి వచ్చేసరికి 150 మొక్కల వరకు కూడా పడతాయండి. ఇవి గుత్తులు గుత్తులుగా కాస్తాయి. అలాగే వీటి నిల్వ కూడా ఉంటుందండి. వీటి కాయ చూడండి ఎలా ఉన్నాయో, ఎన్ని గుత్తులుగా కాసాయో. వీటి జ్యూస్ చూడండి ఎలా వస్తుందో. ఇంకోటి స్వీట్గా కూడా ఉంటుందండి రంగపూర్ బత్తాయి. ఈ మొక్కకి ఎక్కువగా వాటర్ లేకపోయినా సరే బాగానే ఉంటుంది. అండ్ ఇటువంటి ప్లాంట్స్ ఏమైనా సరే కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ మొక్క పేరు ఆకు సంపంగి. అలాగే దీన్ని కనిగిరి సంపంగి, అలాగే మనోరంజన సంపంగి అని కూడా అంటారు. ఈ ఆకు సంపంగి అనేది ఈవినింగ్ టైంలో చాలా ఎక్కువగా స్మెల్ వస్తుంది. అలాగే ఇది హైట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది కాబట్టి దీన్ని పాట్లో కూడా పెంచుకోవచ్చు. ఈ ఆకు సంపంగి మిగిలిన సంపంగిలో పోలిస్తే ఇది ఎక్కువగా Flowers కూడా వస్తూనే ఉంటాయి. అలాగే ఇవి 365 డేస్ కూడా Flowers వస్తాయి. ఇలాంటి అన్ని రకాల సంపంగిలు ఏవైనా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇక్కడున్న ఈ చెట్టు పేరు ఆకు సంపంగి అంటారు, అలాగే తుప్పు సంపంగి అని కూడా అంటారు. ఇది 10 సంవత్సరాల వయసు ఉన్న చెట్టు అండి. దీనికి 1 సంవత్సరం వయసు వచ్చినప్పటి నుంచి కూడా Flowers అయితే స్టార్ట్ అవుతాయి. ఇక్కడ కొన్ని Flowers ఉన్నాయి చూడండి, దీని Flowers ఈ విధంగా ఉంటాయి. ఇవి చాలా బాగుంటాయండి చూడడానికి. స్మెల్ ఎల్లో కలర్గా మారినప్పుడు వస్తుంది బాగా ఎక్కువగా. ఇవి చాలా తక్కువగా కనిపిస్తూ ఉంటాయి ఈ మొక్కలు. ఇవి రెడ్ చక్కెరకేళి అరటి మొక్కలు. వీటికి 9 నెలల వయసు వచ్చినప్పటి నుంచి కూడా గెల అయితే స్టార్ట్ అవుతాయి. అలాగే ఇది పెద్ద సైజు కాయ వస్తుందండి. దీని టేస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఈ మార్కెట్లో చూసుకుంటే ఈ గెల రేటు 500 నుంచి 600 రూపాయలు పడుతుంది. అలాగే ఈ రకం తోట వేయాలనుకుంటే ఎకరానికి 700 నుంచి 800 మొక్కలు పడతాయి. ఇటువంటి ప్లాంట్స్ ఏమైనా సరే మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది సిలోన్ కొబ్బరి అండి. ఈ సిలోన్ కొబ్బరి అనేది 3.5 సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి కూడా కాపు అయితే మొదలైపోతుంది. అలాగే ఈ కొబ్బరిలోని వాటర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ కొబ్బరి ఎల్లో కలర్లో, ఆరెంజ్ కలర్లో కాయలు అయితే కాస్తుందండి. దానివల్ల దీన్ని ఎక్కువగా డెకరేషన్ పర్పస్గా యూజ్ చేస్తూ ఉంటారు. ల్యాండ్స్కేపింగ్లోని, ఫామ్ హౌస్లోని పెట్టుకుంటే ఈ రకం చాలా బాగుంటుంది. ఈ సిలోన్ కొబ్బరి అనేది ఎక్కువగా హైట్ కూడా ఎదగదు, తక్కువ హైట్లోనే ఉంటుంది. అండ్ ఇటువంటి ప్లాంట్స్ మీకు ఏమైనా సరే కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి. ఇవి మలేషియన్ కొబ్బరి మొక్కలండి, లేటెస్ట్ వెరైటీ. ఇవి 3.5 సంవత్సరాల వయసు వచ్చినప్పటి నుంచి కూడా కాపు అయితే మొదలైపోతాయి. అలాగే ఈ కొబ్బరిలో వాటర్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది, 500 ml వరకు ఉంటుంది. అలాగే కొబ్బరికి పనికి వస్తుంది, ఆయిల్కి కూడా పనికి వస్తుంది. ఈ రకం కొబ్బరి మొక్కలు సంవత్సరానికి 150 నుంచి 180 కాయల వరకు కూడా దిగుబడి ఇస్తాయి. అలాగే ఈ కొబ్బరి మొక్కలు తోట వేసుకోవాలనుకుంటే ఎటు చూసినా 18 అడుగుల డిస్టెన్స్తోని టోటల్ ఒక 100 మొక్కల వరకు కూడా నాటుకోవచ్చు. అండ్ ఇటువంటి ప్లాంట్స్ మీకు ఏమైనా సరే కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేయండి.
చూసారు కదండి మా అందమైన మొక్కలు, పూల మొక్కలు ఇవన్నీ చాలా బాగున్నాయి కదండి. మీరు కూడా కావాలంటే స్క్రీన్ పైన ప్రతి ఒక్క వీడియోలో మేము నెంబర్ యాడ్ చేయడం జరిగిందండి. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ప్లస్ ఆన్లైన్ డెలివరీ కూడా ఉందని చెప్పేసి నేను చెప్తున్నాను కదా. బల్క్ ప్రోడక్ట్స్ కూడా వాళ్ళు ఇస్తారు, ఈజీగా రెస్పాండ్ అవుతారు. చాలా మనకి రీజనబుల్ రేట్స్ కూడా ఇస్తారు. ఇదిగోండి నేను ఇప్పుడు చూపిస్తుంది చాలా అందమైన తామర పూలు కదా. ఇలాంటి వీడియోస్ చేస్తాను. Thank you అండి.